ఒక అడవిలో ఒక చెట్టు నీడ కింద పేడకుప్పలో ఒక పేడ పురుగు నివసిస్తూ ఉంది. అది పేడకుప్ప అంత తిరుగుతూ దానిలో చిక్కుకున్న క్రిమికీటకాలను తింటూ జీవిస్తూ ఉండేది. ఒకరోజు ఒక ఏనుగు ఆ దారి గుండా వెళ్తూ ఆ చెట్టు కింద నిలబడి ఉంది. ఏనుగును చూసిన పేడ పురుగు ఏనుగుకు చిరాకు తెప్పించాలని చిన్నగా శబ్దం చేస్తుంది. కానీ బలంగా ఉన్న ఆ ఏనుగు ఆ శబ్దాన్ని ఏమాత్రం పట్టించుకోలేదు. పేడకుప్ప చాలా రోజుల నుంచి అక్కడ ఉండడంతో దాని నుంచి వచ్చే భయంకరమైన దుర్గంధాన్ని భరించలేకపోయింది ఏనుగు. ఏనుగు అక్కడి నుంచి వెళ్ళిపోతూ ఉండగా పేడ పురుగు దాని దగ్గరకు ఎగురుకుంటూ వచ్చి, ఓ ఏనుగు, నీవు నేను చేస్తున్న శబ్దాన్ని విని భయపడుతున్నావు కదా, అందుకే ఇక్కడి నుంచి వెళ్ళిపోతున్నావు అంతేనా? చూసావా నేను నిన్ను నిజంగా ఎలా భయపెట్టానో అని అన్నది. పేడపురుగు అన్న మాటలకు ఆ ఏనుగుకు చాలా కోపం వచ్చింది. అది నిజంగానే అడవి జంతువులా మారిపోయింది. ఒక్కసారిగా తన తొండంతో గట్టిగా గాలి వదిలింది. ఏనుగుకు కనిపించినంత దూరంలో ఎగిరిపడింది. ఏనుగు అక్కడ ఏమి జరగనట్టు తన దారిన తాను వెళ్ళిపోయింది. ఈ కథ నీతి ఏంటో తెలుసుకుందామా ఫ్రెండ్స్? మనం ఏదైనా పని చేయడానికి ముందు ఆలోచించాలి. ఒక దట్టమైన అడవిలో అందమైన ఆడజింక ఉండేది. వెన్నెల కాంతుల్లో దాని అందం ఇంకాస్త పెరిగేది. దాని అందమైన కళ్ళు ఆ అడవిలోని ఇతర జంతువులను తన వైపుకు ఆకర్షించేటట్లు ఉండేవి. అదే అడవిలో ఒక మగజింక ఆ ఆడజింక అందానికి ముగ్ధురాలై దాని ప్రేమలో పడింది. ఆ ఆడజింక ఎక్కడికి వెళితే అక్కడికి మగజింక అక్కడికి వెళ్తూ ఉండేది. ఆ ఆడజింకపై ఏ ఇతర జింకల కన్ను పడనిచ్చేది కాదు మగజింక. ఏ ఇతర జింకలను ఆడజింకతో కనీసం మాట్లాడనిచ్చేది కాదు. మగజింక ఆ ఆడజింక తన సొంతమన్నట్లు ప్రవర్తించేది. మగజింక ప్రవర్తన ఆడజింకకు నచ్చక దానిని అసహించుకునేది. ఆడజింక మగజింకతో ఎన్నోసార్లు చెప్పింది, నీవు నా వెంట పడడం మానేయ్, నీ ప్రవర్తన నాకు నచ్చడం లేదు అని మగజింకతో చెప్పేది. ఆడజింక అలా ఎన్నిసార్లు చెప్పినా మగజింక ప్రవర్తనలో ఎటువంటి మార్పు లేదు. ఎప్పటిలాగే ఆడజింకను అట్టి పెట్టుకొని ఉండసాగింది మగజింక. ఇది ఇలా ఉండగా అడవిలోనికి చాలామంది వేటగాళ్ళు వేటకు వచ్చారని, చాలా చోట్ల వలలు బిగించి ఉన్నారని మిగతా జంతువులు మాట్లాడుకోసాగాయి. ఆ జంతువుల మాటలు ఏమాత్రం లెక్క చేయలేదు ఆడజింక. వేటగాళ్ళు వల పన్నిన ప్రదేశంలో లేలేత గడ్డిని మేయాలన్న ఆశతో అటువైపుగా వెళ్ళింది. మగజింక ఈ విధంగా హెచ్చరించింది, ప్రియా, నీవు అటువైపు వెళ్ళకు, అక్కడ ప్రమాదం పొంచి ఉన్నది. ఆ మాటలు విన్న ఆడజింక ఈ విధంగా బదులిచ్చింది, నాకు నీ సలహా అవసరం లేదు, నన్ను నేను రక్షించుకోగలను అని ఆడజింక బదులిచ్చింది. మగజింకకు ఆడజింక ఖచ్చితంగా వేటగాళ్ల ఏదో ఒక వలలో చిక్కుతుందని గ్రహించి ఆ ఆడజింక కంటే ముందుగా దాని ముందర వడివడిగా నడుచుకుంటూ వెళ్ళి వేటగాళ్ల వలలో చిక్కుకుంది. ఆడజింకకు అప్పుడు గాని అర్థం కాలేదు తాను ఎంత తప్పు చేసిందో అని. దానితో మగజింక ప్రేమను కూడా అర్థం చేసుకుంది. వలలో చిక్కుకున్న మగజింకను తన బలానంతా ఉపయోగించి అక్కడి నుంచి తప్పించింది ఆడజింక. ఆ రెండు జింకలు అక్కడి నుండి దూరంగా పారిపోయి ఆనందంగా జీవించాయి. ఈ కథ నీతి ఏంటో తెలుసుకుందామా ఫ్రెండ్స్? నిజమైన ప్రేమ ఎప్పటికీ ఓడిపోదు. ఫ్రెండ్స్, ఇలాంటి మరిన్ని స్టోరీస్ కావాలంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి. మరొక మంచి స్టోరీతో రేపు వచ్చేస్తాను. బాయ్.